మచ్ జ్యోతికృష్ణ గారు ఇంత అద్భుతమైన చిత్రాన్ని మా అందరికీ అందించినందుకు అండ్ అఫ్కోర్స్ మనల్ని ఖుషి చేసే ఎన్నో రత్నాలు లాంటి చిత్రాలని మనకు అందించిన ఏం రత్నం గారి మాటలు ఇప్పుడు విందాము రిక్వెస్టింగ్ సార్ టు ప్లీజ్ స్పీక్ పాత్రికేయులు అందరికీ నమస్కారం ఇంత రెండు మూడు సార్లు కలిసినప్పుడు ఈ సినిమా కథ ఏంటి ఈ సినిమా ఎందుకు లేట్ అయింది ఇలా అడిగేవాళ్ళు ఇప్పుడు మేము మిమ్మల్ని అడగాలి ఈ సినిమా మీరు చూశారు కదా మీ ఒపీనియన్ ఏంటి మీరు ఎలా ఎంజాయ్ చేశారు అంటే అందరు ఇక్కడికి రాగానే అందరూ కంగ్రాట్ చెప్పారు అందరూ షేఖాండ్ ఇచ్చారు సో ముందు మీ రియాక్షనే ప్రజల రియాక్షన్ కూడా ఈ సినిమా సినిమా కాదు ఇది ఇది ఒక చరిత్ర రామాయణంలో రవణాసురుడు రాముడు రవణాసురుడు శివభక్తుడు అతను విష్ణు భక్తుల్ని ద్వేషిస్తాడు తన శివభక్తి శివభక్తుడు కాబట్టి శివుని బాగా పూజిస్తాడు సో అలాగే ఇందులో ఔరంగజేబ్ అతని అతని మతాన్ని అతని అల్లాన్ని అంత డివోషనల్గా ఉంటాడు టోపీలు కొట్టుకుంటాడు ఏదో ఇదిగా ఉంటాడు కానీ ప్రపంచం అంతా మేము అవ్వాలి ప్రపంచం అంతా మాది అని ఒక క్యారెక్టర్ అతని ఎదుర్కొనేదానికి ట్రావెల్ చేసే రివల్యూషన్ అయ్యి వీరుడు కథే ఈ వీరమ్మలు కళ్యాణ్ గారు ఇంతవరకు పాలిటిక్స్లో ఒక ఎర్ర తువాలు వేసుకుని అలాంటి ఇంట్రడ్యూస్ చేశారు కానీ నిజంగా ఇందులో ఒక అసలు చూస్తున్న లాగా ఒక యోధుల్లాగా పోరాడే అసలు అంత అంత ఎవరైతే నాకు ఎందుకంటే ఒక కూరడిపోతుంది ఫోన్ చేశాడు విజయనగరం నుంచి సార్ నలభై మంది వెళ్ళి సినిమా చూసాం సార్ అసలు ఏం సార్ ఇది సార్ మేము కోరుకునేది కళ్యాణ్ గారిని ప్రతి సీన్ ఎంజాయ్ చేస్తాం ప్రతి సీన్ క్లాప్ కొట్టాం ప్రతి సీన్ అసలు చేశారు ఇవాళ మా మదర్ని తీసుకుని సినిమాకి వెళ్తున్నాం మధ్యాహ్నం మళ్ళీ వెళ్తున్నాను అని ఫోన్ చేశాడు సో ఇప్పుడు ఫ్యామిలీ కూడా ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేస్తారు అతను చెప్పిన దాన్ని బట్టి ఫ్యామిలీస్ వెళ్తున్నారు పిల్లలు అందరూ చూస్తున్నారు ఈ సినిమాని సో ఈ సినిమా ఇంకా పెద్ద హిట్ అవుతుందని రోజు రోజుకి ఎందుకంటే కొంతమంది యాంటీ వాళ్ళు ఉన్నారు ఏదో అదే చూస్తున్నాయి అంటే ప్రచారం చేస్తున్నారు అవన్నీ ఎవరు లెక్క చేయరు ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది కళ్యాణ్ గారి ఇమేజ్ కళ్యాణ్ గారి అసలు ఈ సినిమాలో అసలు ఎంత కష్టపడి యాక్ట్ చేశారు ఎంత యాక్టింగ్ అంటే ఇందులో ఎంత ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి అందులో ప్రీ క్లైమాక్స్లో ఇంకెవరు చేయలేరు రెండు చేతులతో వీరు వ్యవహారం చేశారు ఈ సినిమా చూస్తే అంత అందరు ఎంజాయ్ చేస్తారు సో పాత్రికేయులందరికీ మీ అందరూ సపోర్ట్ కావాలి ఇంకా ఇంకా దీన్ని బాగున్నదాన్ని ఇంకా ఎక్కడో తీసుకెళ్ళాలి సో మీ అందరూ హెల్ప్ కావాలి ఎందుకంటే అందరూ మనలే అందరూ సినిమాలో ఉన్నాం సో సినిమా సక్సెస్ అవ్వడం కష్టం సినిమాని అంత కష్టపడి చేసాం కాబట్టి మీ అందరూ సహకారం కావాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ నిజంగా ఈ సినిమా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు